హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్లో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సమాధానం ఇస్తాను. ఈ ల్యాండ్ వచ్చేసి గజ్వేల్ టు మన కొండపోచమ్మ రోడ్లో ఉంటుంది. సిద్దిపేటకు గజ్వేల్కు మధ్యలో కొండపోచమ్మ రోడ్డు కొడకండ్ల రోడ్డుకు అతి దగ్గరలో ఉంటుంది. ఇది ఇరవై నాలుగు గుంటల భూమి. తక్కువ ధర చెప్తున్నారండి. ఇది వచ్చేసి రెండు లక్షలకు గుంటలాగా చెప్తున్నారు. ఇంతకు ముందుకు కేసీఆర్ ఉన్నప్పుడు నాలుగున్నర లక్షలకు పోయిందండి. ఇప్పుడు రేటు కంప్లీట్ పడిపోవడం ద్వారా రెండు లక్షల గుంటలాగా చెప్తున్నారు. కూర్చుంటే ఇంకా తగ్గించే అవకాశం ఉంది. చుట్టూ బౌండరీ చేసి ఉంది, చుట్టూ కడిలేశారు. ఇది కొడకండ్ల రోడ్ నుంచి బస్వాపూర్కు దగ్గరలో ఉంటుంది. తిమ్మాపూర్ బస్వాపూర్ టు కొండపోచమ్మ రోడ్డుకు మధ్యలో ఉంటుంది. అక్కడ పక్కన కనబట్టి ఇండ్లు ఉంటాయండి. ఊరుకు దగ్గర, ఇండ్లకు దగ్గర ఉంటుంది. కనబడేటి తిమ్మాపూరు ఇండ్లు, తిమ్మాపూరు ఇండ్లకు పక్కనే ఉంటుంది. చుట్టూ అగ్రికల్చర్ ల్యాండ్, పంట పొలాలే ఉన్నాయి. మంచి వాటర్ సోర్సెస్ కూడా ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే నా నంబర్కు సంప్రదించండి. నేరుగా రైతుల దగ్గర కూర్చోబెట్టి మాట్లాడతానండి. రోడ్డు ఫేసింగ్ ఎక్కువగా ఉంటుంది. మనకు ఎనభై ఫీట్లు, ఎనభై ఫీట్లు కాదండి, ఇంకెక్కువనే ఉంటుంది. చూడండి ఎంత దూరం నుంచి ఎంతవరకు ఉందో. అగ్రికల్చర్ ల్యాండ్ చాలా ఉందండి అమ్మడానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు చెప్పింది మెయిన్ రోడ్డుకు. ఇది కొంచెము రెండు వందల మీటర్ల లోపలికి ఉంటుంది. ఇది వచ్చేసి ఎకరం భూమి. మనకి హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు ఎగ్జాక్ట్లీ సిద్దిపేటకు గజ్వేల్కి మధ్యలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి కరీంనగర్ రోడ్డుకు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి, అంతే ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. మన కేసీఆర్ ఫామ్ హౌస్కు ఏడు కిలోమీటర్లు ఉంటుంది, దగ్గరలో ఉంటుంది. ఇదంతా పంట పొలాలు వేసారు ఆల్రెడీ. పత్తి ఉంది. ఈ పత్తిది ఇది చిన్న తో ఉంటుందండి, అంటే కాళ్ళు వెళ్తాయి. ఎండాకాలం అయితే రోడ్డు సాఫ్గా ఉండేది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రైతులు పట్టించుకోకపోవడం ద్వారా అంత గడ్డి మొక్కలు మొలిచాయి. ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి కొడకండ్ల నుండి కొండపోచమ్మ రూట్లో తిమ్మాపూర్ వస్తుందండి. తిమ్మాపూర్ తర్వాత గోపాల్పూర్, రెండింటి మధ్యలో ఉంటుంది ఈ ల్యాండు. ఇది ఎకరం ల్యాండు, నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి ఇక్కడ అద్దు, ఈ అద్దు నుండి అక్కడ ముందుకు కనబడే కడి, అక్కడ చెట్లు, పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి, ఆ పెద్ద చెట్ల వరకు బౌండరీ. అక్కడ నుండి ఇక్కడ ఇక్కడ పెద్ద చెట్టు ఉన్నది, తాటి చెట్టు కనబడుతుంది చూడండి, తాటి చెట్టు వరకు అక్కడ బౌండరీ. ఇది మొత్తం పత్తి పంట వేశారు. ఇది పత్తి, ఇది చూడండి, పంట కూడా క్రాప్ కూడా బాగా వచ్చింది. ఒక వర్షం పడితే ఫుల్గా పత్తి.